అన్నగారు మా వైజాగ్ అమ్మాయి.
గుడ్ మార్నింగ్ అండి. ఆహ్, ఈరోజు విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ ఆహ్, thank you so much. తెలుసు మీరు చాలా బిజీ ఉన్నారని. ఆహ్, ఆహ్, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, thank you so much అండి. వచ్చినందుకు, మా సినిమా చూసి అంత మంచి ఆహ్, రివ్యూ ఇచ్చినందుకు అజయ్ ఘోష్ గారికి. ఆహ్, Music Shop Murthy సినిమా నేను స్టోరీ విన్నప్పటి నుంచి ఆహ్, ఒక చాలా మంచి కథ అవుతుంది అని నమ్మాను. అది థియేటర్ నుంచి ఓటీటీలో వచ్చేటప్పటికి we were ఇంకా హోప్‌ఫుల్‌గా ఉన్నా. ఎందుకంటే ఇంకా వైడ్ వైడర్ ఆడియన్స్‌కి రీచ్ అవుద్ది అనే ఒక ఆశ ఉండేది. అది లాస్ట్ సిక్స్ డేస్‌గా ఆర్ వన్ వీక్‌గా ఇండియా మొత్తంలోని నంబర్ టూ ఆహ్, పొజిషన్‌లో ట్రెండ్ అవుతుంది Music Shop Murthy. అది ఆహ్, అంటే నాకు తెలిసి అంటే ప్రైమ్‌లోని నా సి నా నేను వర్క్ చేసిన ఒక సినిమా ఆ నంబర్‌లోని అంతకాలం ట్రెండ్ అవ్వడం ఆహ్, విత్ మినిమల్ ప్రమోషన్స్ అన్నది it is very ఆహ్, ఒక ఒక అచీవ్‌మెంట్ అనే చెప్పొచ్చు. ఆహ్, చాలా చాలా గ్రాటిట్యూడ్ ఆహ్, ఆడియన్స్‌కి, ఆహ్, ప్లస్ నా ఇన్‌బాక్స్ ఆహ్, సోషల్ మీడియా అవ్వనివ్వ ఆహ్, మెసేజెస్ అవ్వనివ్వండి, కాల్స్ అవ్వనివ్వండి. కొంతమంది చిన్న పిల్లలు వీడియోస్ అప్‌లోడ్ చేస్తున్నారు. ఓ ఏడ్చేస్తుంది ఆ అమ్మాయి. పక్క నుంచి వాళ్ళ నాన్నగారు అడుగుతున్నారు, "ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? Music Shop Murthy ఏడుస్తున్నావా?" అంటే అవును అని చెప్పి ఏడుస్తున్నారు. ఆ చిన్న పిల్లలు చూసి పెద్దవాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళ అమ్మమ్మలు గాని, ఆ తాతలు గాని, వాళ్ళ నాన్న, అమ్మ ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళని పిల్లలు చూసి కూర్చోబెట్టి సినిమా చూడాలి అని చెప్పి చూసిన వాళ్ళు, ఆహ్, యంగ్‌స్టర్స్, టీనేజర్స్ చూసి పేరెంట్స్‌కి ఎలాగైనా చూపించాలి అని చూపించి, అంటే మేము ఎప్పుడైతే మేము స్టార్టింగ్ నుంచి అన్నాం ప్రతి ఏజ్ గ్రూప్‌కి ఆహ్, కనెక్ట్ అయ్యే స్టోరీ అవుతది అని, అలానే అయ్యింది. ఈరోజు అలానే మాకు ఆహ్, ప్రశంసలు గాని, ఒక ప్రేమ గాని అందుతుంది.